భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం రైటర్ బస్తీలోని శ్రీధర్మశాస్త ఆలయంలో అయ్యప్ప స్వామికి సప్త నదుల జలాభిషేకం భారీగా పాల్గొన్న అయ్యప్ప, శివదీక్ష, భవానీ, ఆంజనేయ స్వామి దీక్షా పరులు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త కృష్ణమూర్తి గురుస్వామి మాట్లాడుతూ 18 మెట్లతో నెలకొల్పబడి అపర శబరిమలగా పేరుగాంచిన కొత్తగూడెం రైటర్ బస్తీలోని శ్రీ ధర్మశాస్త ఆలయంలో మండల పూజ సందర్భంగా లోక కళ్యాణార్థం అభిషేక ప్రియుడైన అయ్యప్ప స్వామికి సప్త పుణ్య నదులైన గంగా, గోదావరి, కృష్ణ, పెన్నా, పంబా, శబరి, ప్రాణహిత మరియు సముద్ర జలాలతో జలాభిషేకం అత్యంత భక్తిశ్రద్ధలతో ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు, అయ్యప్ప దీక్షా స్వాములను, శివస్వాములు, భవానీ, ఆంజనేయ స్వామి దీక్షా పరులు పాల్గొన్నారని వివరించారు.
స్వామి మార్గ బంధువే మమ హృదయవాసనే సర్వాంతర్యామియే సర్వలోక రక్షకనే అష్ట ఐశ్వర్య సిద్ధి భవనే కొత్త ధర్మ శాస్త్రాలే మాయల వేల్పువే అభిషేక ప్రియనే అలంకార ప్రియనే జ్యోతి స్వరూపనే మకర జ్యోతి ఓం శ్రీ హరిహరస్తం ఆనందం అయ్యప్ప స్వామి స్వామి శరణం. 18 మెట్ల వెలసి అపర శబరిమలగా పేరుగాంచిన కొత్తగూడెం రైతు బస్సు శ్రీరామ వాతావరణంలో మండల పూజ సందర్భంగా లోక కళ్యాణార్థం ఈరోజు అనగా 9 డిసెంబర్ 12 2025 మంగళవారం ఉదయం 10 గంటలకు అభిషేక అయ్యప్ప స్వామికి సప్త పుణ్యనదులు గంగా, గోదావరి, కృష్ణ, పెన్న, పంబ, శబరి, ప్రాణహిత మరియు సముద్ర జలంతో అయ్యప్ప స్వామికి అభిషేకం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు, అయ్యప్ప స్వామి దీక్షాపరులు, భవానీ మాత దీక్షపరులు, ఆంజనేయ స్వామి దీక్షపరులు, మాతలు, పిల్లలు, పెద్దలు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వారందరూ కూడా అయ్యప్ప స్వామి అష్ట ఐశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు ప్రసాదించాలని, భారతదేశం పాడి పంటలతో సుభిక్షంగా వర్ధిల్లాలని మనసారా ప్రార్థిస్తున్నా. స్వామి శరణం, స్వామి శరణమయ్య. శరణమయ్య. అనగా బుధవారం 10వ తారీఖు ఉదయం 8 గంటలకు మాలికాపురత్తమ్మకు కుంకుమార్చన జరుగుతుంది. దాని తర్వాత అయ్యప్ప స్వామికి పుష్పాభిషేక మహోత్సవం జరుగుతుంది. అలాగే 11వ తారీఖు అన్నదాన ప్రభు అయ్యప్ప స్వామికి అన్నాభిషేక మహోత్సవం జరుగుతుంది. అన్నాభిషేక మహాప్రసాదాన్ని అయ్యప్ప స్వామి దీక్షతో పాటు మాతలకి, పిల్లలకి, పెద్దలకి అందరూ కూడా భోజన రూపంలో వినియోగించబడుతుంది. ఆ మహాప్రసాదం తీసుకుంటే సర్వ రోగాలు, సర్వ దోషాలు కాపాడిపోతాయి. కాబట్టి అయ్యప్ప స్వామి దీక్షలు, భవానీ దీక్షలు, ఆంజనేయ స్వామి దీక్షలు, మాతలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆ అవకాశాన్ని వినియోగించుకుని అయ్యప్ప స్వామి కోపాత్ర అష్ట ఐశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు పొందాలని మనసారా ప్రశ్న. అలాగే 11 తారీఖు సాయంత్రం అయ్యప్ప స్వామికి ఉయ్యాల సేవ కార్యక్రమం జరుగుతుంది. ఉయ్యాల సేవలో మనందరూ కూడా స్వహస్తాలతో స్వామివారి పాద పద్మాన్ని సూచించి మన జన్మ చరిత్రార్థం చేసుకునే అవకాశం కలదు. కాబట్టి ఆ అవకాశం కూడా వినియోగించుకోవాలి మనసారా ప్రార్థిస్తున్నా. దాని తర్వాత అయ్యప్ప స్వామి దీక్ష కూడా నగర సంకీర్తన, నగర సంకీర్తనలో అయ్యప్ప స్వామితో పాటు ఆంజనేయ స్వామి, అమ్మవారి కూడా ఊరేగిస్తాము. కాబట్టి అయ్యప్ప స్వామి దీక్ష భవానీ మాత దీక్ష, ఆంజనేయ స్వామి దీక్ష, శివ దీక్ష అందరూ కూడా ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి మనసారా ప్రార్థిస్తున్నా. దాని తర్వాత అయ్యప్ప స్వామి దీక్ష కూడా అగ్ని పురోహిత కార్యక్రమం జరుగుతుంది. మండల కాలంలో తెలిసి తెలియని తప్పులను కూడా ఆ అగ్ని విసర్జించి పూజించారు. కాబట్టి అందరూ కూడా ఆ అవకాశాన్ని కూడా వినియోగించి అయ్యప్ప స్వామి గోపాత్రులు అష్ట ఐశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు పొందాలని మనసారా ప్రార్థిస్తున్నా. స్వామి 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 శరణమయ్య.